ఇదే కొత్త నిబంధనలో విమోచనకి ఏ పదం వాడారంటే ఇక్కడ చూడండి, ఎక్స్ అగ్రాజో, EXAGORAZO, EXAGORAZO అనమాట. ఈ పదం అనేది వాడారనమాట. అంటే ఏంటి, ఇక్కడ ఇదేమో పాత నిబంధన హీబ్రూ భాషలో ఉంటుంది, కొత్త నిబంధన గ్రీక్ భాషలో ఉంటుంది అనమాట. అందుకని పదాలు తేడా వస్తాయి అనమాట. ఇది చూద్దాం. ఇక్కడ గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13 నుంచి 14 వచనాలు.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి
ఆత్మను గురించిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను.
విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది.
ఇందును గూర్చి మ్రాను మీద వేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు అని రాయబడినది. ఇక్కడ ఏమైనా ఆత్మను గురించిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించినట్లు. ఇప్పుడు మనం పరిశుద్ధాత్మను పొందుకుంటాం. ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకోవాలి అంటే ఏంటి? ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకోవడం అంటే ఏంటి?
ప్రేయర్, ప్రార్థన, ప్రార్థన.
పరిశుద్ధాత్మను పొందుకోవడం అంటే ప్రార్థించడం కాదు, ఆత్మను పొందుకోవటం. ఇప్పుడు యేసు ప్రభు గురించి బాప్తిస్మిచ్చి యోహాను పరిచయం చేస్తాడు. ఏమని పరిచయం చేస్తాడు? ఇదిగో మీకు నీళ్ళలో మీకు బాప్తిస్మం ఇస్తున్నాను, నా వెనక ఒక ఆయన వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారిని ఇప్పుడు పాత్రను కాను. ఎవరి గురించి చెప్తున్నాడు ఆయన? యేసు ప్రభు గురించి చెప్తున్నాడు. ఇంకేమని చెప్తాడు? నేను మీకు నీళ్ళలో బాప్తిస్మం ఇస్తున్నాను, కానీ ఆయన నా వెనక వచ్చేవాడు మీకు పరిశుద్ధాత్మతోను అగ్నితోను బాప్తిసం ఇచ్చును, పరిశుద్ధాత్మతోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును అంటాడు. అంటే ఏంటి? మనం అభిషేకం పొందుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఎప్పుడు పొందుకుంటారు? ఎప్పుడు పరిశుద్ధాత్మ బాప్తిజం స్టార్ట్ అయిందంటే మేడగదిలో శిష్యులంతా ఉన్నప్పుడు పెంతెకొస్తు పండుగ రోజున పరిశుద్ధాత్మ అగ్ని రూపంలో వాళ్ళ మీదకి దిగి వస్తాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అలా దిగి వచ్చాడో వాళ్ళు ఏం చేస్తారు? భాషలతో మాట్లాడటం స్టార్ట్ చేస్తారు, ఆత్మను పొందుకుంటారు. ఇప్పటి వరకు కూడా భయం భయంగా ఉన్న శిష్యులు ఏం చేస్తారంటే ధైర్యంగా సువార్తని ప్రకటిస్తారు. అప్పుడు ఎంతమంది సిలువ అప్పుడు పేతురు ఏం చేస్తాడు? యేసు ప్రభు నాకు తెలవనే తెలవదని చెప్తాడు. ఏమంటాడు పేతురు? ఒట్టు పెట్టుకుంటాడు, శపించుకుంటాడు, ఆయన ఎవరో నాకు తెలియదు అంటాడు. కానీ ఎప్పుడైతే మేడగదిలో పరిశుద్ధాత్మను పొందుకున్నారో, అభిషేకం పొందుకున్నారో, పేతురు ఏం చేస్తాడంటే అదే రోజు పేతురు ఒక ప్రసంగం చేస్తే ఎన్ని వేల మంది రక్షింపబడతారు? 3000 మంది రక్షింపబడతారు. పేతురు ధైర్యంగా నిలబడి మాట్లాడతాడు అనమాట. అంటే మనం అలా మినిస్ట్రీ చేయాలంటే పరిశుద్ధాత్మ అభిషేకం అనేది పొందుకోవాలి. చాలామంది తెలియదు అనమాట ఇది. ఇప్పుడు చాలామంది ఇప్పుడు కొన్ని గ్రూపులు ఉంటాయి అన్నమాట. యాషువా మెస్సయా అని, మెస్సియానిక్స్ అని. వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు మెస్సయా అంటే యేసుప్రభుని నమ్ముకుంటారు, యేసుప్రభు సిలువను నమ్ముతారు. కానీ ఏం చేస్తారంటే ఇంకా ధర్మశాస్త్రం పాటిస్తూ ఉంటారు. ధర్మశాస్త్రం పాటిస్తాం, మేము సబ్బాతు చేస్తాం, పండగ ఇస్రాయేల్ పండగలు చేస్తాం, ధర్మశాస్త్రం పాటిస్తే మనం నీతిమంతులు అవుతాం అని వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట. అది తప్పది. ఇప్పుడు ఏమన్నాడు ఇక్కడ? ఆత్మను గురించిన వాగ్దానం విశ్వాసం మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనం అన్ని జనులు కలుగుటకై, అబ్రహాం పొందిన ఆశీర్వచనం అన్ని జనులు అంటే మనమే, అబ్రహాం పొందిన ఆశీర్వచనం అన్ని జనులు కలుగుటకై క్రీస్తు ఏం చేశారంట? మన కోసం శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాడు. అంటే ధర్మశాస్త్రం శాపమైనదా అంటారు. ధర్మశాస్త్రం శాపమైనది కాదు, ధర్మశాస్త్రం మంచిదే. కానీ ఎవడైతే ఆజ్ఞలు పాటించలేకపోతారో వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. ఆజ్ఞలు పాటించలేక వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. అంటే ధర్మశాస్త్రం 100కి 100% పాటించే వాళ్ళు భూమి మీద ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు. ఎవరు పాటించగలరు? అక్కడ దాకెందుకు? ఆ ధర్మశాస్త్రం తీసుకొచ్చిన ఆయనే మోషేని కనాను దేశం వెళ్ళలేకపోయాడు. అంటే ఏంటి? ధర్మశాస్త్రం ఏంటో ఆజ్ఞలతో కూడి ఉంటుంది. మీరు ఇలా చేయాలి, ఇలా చేయాలి, మీరు ఇలా చేయకపోతే మీకు ఇలా దండన వస్తుంది, మీకు ఇలా శిక్ష వస్తుంది. అలా ధర్మశాస్త్రం పాటించి నీతిమంతులు అయితే, ఇప్పుడు ఆ మెస్సానిక్కులు చెప్పేది అదే, ధర్మశాస్త్రం పాటిస్తాం మేము, ఆజ్ఞలు పాటిస్తాం, మేము సబ్బాతు చేస్తాం. మన సబ్బాతు కూడా ఎవడో చేయడు, అందరూ డ్యూటీలకు వెళ్ళిపోతారు. ఏదో 10% 15% చేస్తారు సబ్బాతు వాళ్ళు, మిగతా వాళ్ళందరూ డ్యూటీలకు వెళ్ళిపోతారు. వాళ్ళు డ్యూటీలకు వెళ్ళిపోతా మళ్ళీ ఏమంటారంటే, ఇదిగో క్రిస్టియన్స్ మీరు సబ్బాతు చేయకుండా ఆదివారం చేస్తున్నారు, మీరు తప్పు అంటారు. వాళ్ళు చేయరు, ఇక్కడ చేసేవాళ్ళు చేయనీరు అనమాట. అది ఒక కల్ట్ గ్రూప్లా తయారైందనమాట. ఏంటి? ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి ఆయన మనలను విమోచించాడు. ఇంకేమన్నాడు? మ్రాను మీద వేలాడిన ప్రతి వాడు నువ్వు శాపగ్రస్తుడని రాయబడి ఉన్నది. అంటే ఏంటి? ఆ రోజుల్లో సిలువ ఎవరిని వేస్తారంటే ఎవరైతే పెద్ద పెద్ద తప్పులు చేశారో అది ఒక శిక్ష అనమాట, అది ఒక శాపం అనమాట అలా సిలువేసేవాళ్ళు. అయితే యేసుప్రభులో ఎటువంటి పాపం లేదు, కానీ మనందరి కోసం ఆయన ఆ శిక్షను భరించాడు. ఆయన మనందరి పాపాలు ఆయన మీద పడ్డాయి కాబట్టి ఆయన శాపగ్రస్తుడయ్యాడు. ఆయన శాపగ్రస్తుడయ్యి మన పాపాలన్నీ శాపాలన్నీ ఆయన తీసివేశాడనమాట. అంటే ఇక్కడ విమోచకుడు ఎవరు మనకు ఇప్పుడు? యేసు ప్రభువే మనకి విమోచకుడు. ఇంకా చూద్దాం, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 18 నుంచి 19 వచనాలు.
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా
వెండి బంగారములు వంటి
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత
క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా.
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్టు అంటే ఏంటి? పూర్వకాలం నుంచి అలా పాపాలు వస్తూ ఉంటాయి అన్నమాట. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. కానీ అంటే ఏంటి? పాత నిబంధనలు విమోచన ఎలా జరిగేది? వెండితో విమోచన జరిగేది, బంగారంతో విమోచన జరిగేది. వెండి ఇంత తీసుకురావాలి, ఇన్ని తులాలు తీసుకురావాలి, 0 నుంచి 5 సంవత్సరాల లోపు ఇంత వెండి, 5 నుంచి 10 సంవత్సరాలు ఇంత వెండి, 10 నుంచి 20 సంవత్సరాలు ఇంత వెండి, అలా ఒక కేటగిరేషన్ ఉంటుంది అనమాట. పాత నిబంధనలు అలా వెండితో బంగారంతో విమోచన జరిగేది. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. కానీ వెండి బంగారంతో మనల్ని దేవుడు విమోచించలేదు. కొత్త నిబంధనలో ఎలా విమోచించాడంట? అమూల్యమైన రక్తం చేత. అది అమూల్యమైన రక్తము అంటే ఏంటి? అటువంటి రక్తం ఇంకెక్కడ కూడా దొరకదు. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకము గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడి మీరెరుగుదురు కదా. ఏమంటున్నాడు? అమూల్యమైన రక్తం అంటున్నాడు. ఇంకా యేసుప్రభు రక్తం ఎట్లాంటిదంటే అది నిర్దోషమైనది అంటున్నాడు. ఎటువంటి దోషం లేదు, ఎటువంటి కలంకం లేదు ఆయన రక్తంలో. ఆ రక్తంతో ఆయన ఏం చేశాడంటే మనల్ని విమోచించాడు. ఇప్పుడు ఒకవేళ మెస్సియానికోలు చెప్తున్నట్టు ఇప్పుడు ధర్మశాస్త్రం పాటించి ఆజ్ఞలు పాటించి నీతిమంతులు అయితే ఇక్కడేమని రాయాలి? ధర్మశాస్త్రం పాటించి మీరు ఆజ్ఞలు పాటించి సబ్బాతు చేసి మీరు మిమ్మల్ని దేవుడు విమోచించాడు అని చెప్పాడు అక్కడ. ఇలా ధర్మశాస్త్రం పాటించే వాళ్ళని, ఆజ్ఞలు పాటించే వాళ్ళని, సబ్బాతు చేసే వాళ్ళని నేను విమోచించానని చెప్తున్నాడు. లేదు కదా. ఏమని చెప్తున్నాడు? అమూల్యమైన రక్తం చేత మళ్ళీ విమోచించాడంట. అమూల్యమైన రక్తం ఎట్లాంటిదంటే అది నిర్దోషమైనది, నిష్కలంకమగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడి మీరు ఎరుగుదురు కదా. అంటే మనల్ని ఎలా విమోచించాడంటే యేసు ప్రభు రక్తంతో మనల్ని విమోచించాడు. ఆ రక్తం ఎట్లాంటిదంటే అది నిర్దోషమైనది, నిష్కలంకమైనది. అంటే ఏంటి? మన కొత్త నిబంధనలు ఇప్పుడు విమోచకుడు ఎవరు? యేసు ప్రభు. అంటే రిడెంప్షన్ అంటే విమోచన మనకి ఎలా జరుగుతుందంటే యేసు ప్రభు ద్వారానే జరుగుతుంది.